హాయ్ ఫ్రెండ్స్, మా వెల్జీపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామి గుడి దగ్గర నుండి వీడియో తీస్తున్నాను మిత్రులారా. మా వెల్జీపూర్ గ్రామ పెద్ద చెరువు బానప్ప చెరువు మత్తడి దుంకడానికి సిద్ధంగా ఉంది మిత్రులారా. అలాగే గ్రామ చిన్న చెరువు కూడా ఈరోజు వర్షం పడితే నిండి మత్తడి దూకుతుంది మిత్రులారా, దగ్గరికి వచ్చింది నిండడానికి. అలాగే మా వెల్జీపూర్ గ్రామం శ్రీ రాజరాజేశ్వర్ రిజర్వాయర్ మిత్రులారా, మిడ్ మానేర్ నిండి గేట్లు ఎత్తివేయడం జరిగింది. మన వత్తులకుంట్ల చెరువు ఇది. ఇటు పోతే గండ్లపోచమ్మ దారి సిరిసిల్లకు. జై వెల్జీపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహ స్వామికి జై. జై జై వెల్జీపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహ స్వామికి జై.